అనన్య చాలా అమాయకురాలు, ఇలాంటి అబద్ధాలు చెప్పడానికి నన్ను తీసుకొచ్చింది. మమత అన్న మాటలకి అనన్య షాక్ అవుతుంది. ఇంకా ఆనందం నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఏ మమత, నీకైనా పిచ్చెక్కిందా అనన్య అడగగానే, ఇదిగో ఆనంద భైరవి గురించి ఎప్పుడు నువ్వు అబద్ధం నాకు చెప్పించలేవు అనన్య అని చెప్పి మమత అన్న మాటలకి అనన్య షాక్ అయ్యి ఆనందం చూస్తుంది. ఇంకా ఆనందం నవ్వుతూ ఉంటుంది. ఇంకా లీలావతి, కోటేశ్వర, రాజేశ్వరికి ఇంకేం అర్థం కాదు. ఇంకా అదే పనిగా అందరూ చాలా కోపం చూస్తూ ఉంటారు. ఇంకా అనన్య షాక్ అవుతూ ఉంటుంది. అసలు ముళ్ళుని ముళ్ళుతో తీద్దాం అనుకున్నాను కానీ ఇదేంటి రివర్స్ అయింది అని చెప్పి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అనన్య ఏమో ఆనందం చూడగా ఆనందం అదే పని నవ్వుతూ ఉంటుంది. నాకు ఎథిక్స్ మోరల్స్ ఉన్నాయి, నీలాగా డబ్బు అమ్ముడుపోయేదాన్ని కాదు. అయినా ఆనంద భైరవి చాలా మంచివాడు, నీలాగా విలువలు లేని దాన్ని కాదు అని చెప్పి మమత మాటలకి అనన్య కాంత షాక్ అవుతూ ఉంటారు. అంకుల్, ఆంటీ, నేను ఆనంద భైరవి గురించి ఏం చెప్పలేను, కానీ అనన్య టార్చర్ భరించలేక ఇప్పుడు దాకా ఇక్కడికి వచ్చాను ఆంటీ అని చెప్పి మమత అన్న మాటలకి అనన్య ఇంకా షాక్ అవుతూ ఉంటుంది. ఇంత మంచి ఇంటి కోడలయ్యావు కానీ అలా అదృష్టాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి మమత అంటూ ఉంటుంది. ఇంకా లీలావతి, కోటేశ్వరికి ఇంకా అనన్య మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. అనన్యకి ఇంకా ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా నేను అలా చేయలేదు అని చెప్పి చెప్పబోతుంటుంది. కానీ మమత మాత్రం తప్పంతా అనన్య వైపే ఉందని చెప్పి చూపిస్తూ ఉంటుంది. మమత అన్న మాటలకి ఇంకా అనన్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా భయపడుతూ ఇంకా వాళ్ళ అత్తగారిని మామగారిని చూస్తూ ఉంటుంది. ఇంకా లీలావతికి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. ఏ మమత ఆగు ఆగు, ఏ లేనిపోని అన్ని నా మీద చెప్తున్నావు, నువ్వు బాగుపడవే, నాశనం అయిపోతావు అని చెప్పి అనన్య మమతను ఆపుతుంది. కానీ మమత చాలా ఆవేశం వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఆనంద భైరవి అదే పనిగా అనన్యని చూసి నవ్వుతూ ఉంటుంది. అసలు ఆ పెద్ద ఆవిడని ఇంటికి రప్పించి డ్రామా ఆడిందే నేను అనన్య అని చెప్పి ఆనంద భైరవి అని తనలో తను అనుకుంటుంది. అత్తయ్య గారు నా మాట నమ్మండి, నేను అసలు ఏం చేయలేదు అని చెప్పి అనన్య లీలావతిని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ లీలావతికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏ చీ ఆపమ్మ, ఇంత పెద్ద తప్పు చేసావు, అసలు ఇంకా ఏంటి ఇదంతా అని చెప్పి కోటేశ్వర అసహించుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అత్తయ్య గారు అని చెప్పి అనన్య మాటలకి, ఇదిగోనే నన్ను చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, అసలు నువ్వేం చేస్తున్నావు నీకైనా అర్థమవుతుందా? ఇంకా లీలావతి అసహించుకుని వెళ్ళిపోతుంది. అనన్య తట్టుకోలేకపోతుంది. ఒకరితో ఒకరు అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇదిగో నా మీద నువ్వు ఎన్ని విష ప్రయోగాలు చేసినా సరే నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని చెప్పి ఆనందం నవ్వుతూ ఉంటుంది. కాంచన అనన్య ఇంకా షాక్ అవుతూ ఉంటారు. ఇంకా అనన్య తట్టుకోలేక చాలా గట్టిగా ఆవేశంగా అరుస్తూ ఉంటుంది. సరేనే చాలా టెన్షన్ పడ్డ సుశీల చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏమైందని అడుగుతుంది. అంటే అక్క ఇక్కడ ఎందుకో నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అదేంటమ్మా నేను నిన్ను సొంత అక్క అనుకోమను కదా, వేసవికాలం కదా, అందుకే గదిలో ఒక్కగా ఉందేమో. అయినా రూమ్లో చల్లటి ఏసీ ఉంది కదా, వేసుకొని కూర్చో. అయినా ఎందుకు లేనిపోని ఆలోచిస్తున్నావు, ప్రశాంతంగా కూర్చో అని చెప్పి సుశీల ఇంకా సరైన ట్రాప్ చేయడం సిద్ధమవుతుంటుంది. ఇంకా వాష్రూమ్లో సుశీల పెట్టిన అబ్బాయి ఇంకా అలాగే టైం కోసం చూస్తూ ఉంటాడు. కానీ సరైన పదే పదే టెన్షన్ పడుతూ ఉంటుంది. సరే అని చెప్పేసి ఇంకా అలా కూర్చుంటుంది. అవునక్క మీకు మోకాలు నొప్పి అన్నారు కదా, ఆపరేషన్ చేయాలి మీ ఆయన కోసం వచ్చానని చెప్పి అన్నారు కదా, వచ్చినప్పుడు చూస్తున్నాను మీరు బాగానే నడుస్తున్నారు కదా అని సరైన మాటలకి ఒక సుశీల షాక్ అవుతుంది. అంటే అమ్మ నడిచినంతసేపు బాగానే ఉంటుందమ్మా, సడన్గా ఒకసారి నొప్పి వస్తూ ఉంటుంది, అప్పుడు తట్టుకోలేను అని చెప్పి కవర్స్ సుశీల మాట్లాడుతూ ఉంటుంది. అయినా మీ ఆయన వచ్చేదాకా నువ్వు ఈ గదిలో ఉండమన్నాను, అయినా బయట ఉండడం అంత కరెక్ట్ కాదమ్మా ఆడపిల్లకి, ఇక్కడ ఉండు అని చెప్పి అందుకని చెప్పి సుశీల అనగానే అవునక్క ఈ మాత్రానికే పరిచయానికే చాలా thanks అక్క అని సరైన మాటలకి, అయ్యో thanks చెప్పాలా, మనిషి మనిషికి ఆసరా అంతేనమ్మా, దీనికి నువ్వేం thanks చెప్పక్కర్లేదు.
సుశీల ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఇంకా వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇంకా సమీర పెట్టని చెప్పి అర్థమవుతుంది. బయట అని చెప్పి అనగానే సరే అని చెప్పి చూస్తూ, అమ్మ శరణ్య మా ఆయన కాల్ చేస్తున్నాడు, సిగ్నల్స్ అందక మెసేజ్ పెడుతున్నాడు, ఇప్పుడే ఫోన్ చేసి వస్తాను ఆగమ్మ అని చెప్పి సుశీల బయటకు వెళ్తుంది. సరే అక్క అని చెప్పి శరణ్య అంటుంది. నీకు దొంగడం తెలుసుకోవడం అసలు ఎలా నీ రిఫరెన్స్తో అసలు జాబ్ ఇప్పించావు, అసలు నీకైనా బుద్ధి అని చెప్పి రోహిత్ అనగానే అయ్యో ఏమండి అని నచ్చపే ప్రయత్నం చేస్తుంది. ఛీ ఆగు అని చెప్పేసి, నువ్వు చాలా తెలివైంది అనుకున్నా, ఇంటి గౌరవం కాపాడుతా అనుకున్నా, కానీ ఇంత బుద్ధి తక్కువగా నువ్వు అసలు ఎలా చేస్తావు అని చెప్పి నాకు అర్థం కావని చెప్పి రోహిత్ చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాట అననే చాలా బాధపడుతూ ఉంటుంది. నీ మీద ఉన్న విలువ దెబ్బకు పోగొట్టుకున్నావు అని చెప్పి రోహిత్ అనగానే ఏమండి నన్ను అపార్థం చేసుకున్నా చెప్పి సరిగ్గా వినండి అని చెప్పి అని నచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చంప పగిలిపోద్ది ఎక్కువ మాట్లాడావంటే, ఆయన చేయాల్సిన చేసేసి మళ్ళీ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి రోహిత్ అసహించుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కసారి అనన్య షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా బాధగా చూస్తూ ఉంటుంది. నేను పెళ్లి చేసుకుంది నువ్వు తెల్లగా అందంగా ఉన్నావు కాదే, సరళంగా బుద్ధిమంతురాలు అని చెప్పేసి నేను పెళ్లి చేసుకున్నాను. నువ్వు ఇంటి కుటుంబాన్ని కాపాడే కోడల్లా వస్తావని చెప్పి అనుకున్నా, అంత గొప్పగా నేను అనుకున్నా నీ గురించి అని చెప్పి రోహిత్ అనగానే ఏంటి నీకు ఇలాగ అర్థమైందా అనని అనుకుంటుంటుంది. ఆయన శరణ్యని అపార్థం చేసుకొని ఇంట్లో పొమ్మన్నారు కానీ అసలు క్యారెక్టర్లో కానీ అసలు శరణ్యని అనుమానించడంలో కానీ అసలు ఎవరికి ఏమీ సరు అయినా తను వేరే లెవెల్, మా పిన్ని తెచ్చిందంటే అంత గొప్పగా ఉంటుంది అని చెప్పి శరణ్య గురించి రోహిత్ చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. ఇంకా అనన్యకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. ఇంకొకసారి పిచ్చి పిచ్చి పనులు చేసి ఇంటి పరువు చేసే పనులు చేసావనుకో నిన్ను భార్యను కూడా నేను చూడను అని చెప్పి రోహిత్ అదే పని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మళ్ళీ పాత రోహిత్ని బయటకు తేనోకు, అసలే ఎంతో కష్టపడి ఆనందభైరవి వేసిన మెట్లు అలాగే ఈ సామ్రాజ్యం అని చెప్పి రోహిత్ చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. ఇంకా అనన్యకి ఇంకా కోపం వస్తూ ఇంటి గౌరవం నీ వల్ల పోయిందనుకో నేను అస్సలు ఊరుకోను అని చెప్పి ఇంకా రోహిత్ వార్నింగ్ ఇచ్చి చాలా కోపంగా వెళ్ళిపోతుంటాడు. ఓ నా మొగుడు ఏంటి ఒక్క సీన్తో ఇంత కటుగా మాట్లాడుతున్నావు ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పి నేను చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. చంద్రశేఖర్ ఏమో ఇంక వాచ్మెన్ డ్యూటీ చేస్తుంటాడు. అప్పుడే కాంచన మాస్క్ వచ్చి శేఖర్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఒకసారిగా చంద్రశేఖర్ షాక్ అవుతుంటాడు. ఇంకా అలాగే మళ్ళీ వింటూ ఉంటాడు. శేఖర్ అని చెప్పి మళ్ళీ కాంచన పిలుస్తూ ఉంటుంది. ఇదేంటి అచ్చ నా పెళ్ళం పిలిచాడు అనిపిస్తుంది ఏంటి అని చెప్పి చంద్రశేఖర్ అనుకుంటూ సంతోషపడి వెనక్కి చూస్తూ ఉంటాడు. కానీ నా పెళ్ళం అయితే చాలా కటుగా తిడుతుంది కదా, కానీ ఇంత అందంగా పిలుస్తున్నారంటే ఎవరు అని చెప్పి వెనక్కి చూస్తుంటాడు. ఇంకా కాంచన ఇంకా మాస్క్ పెట్టుకుంటుంది. ఏంటి మేడం అని చెప్పి చంద్రశేఖర్ అడుగుతూ ఉంటాడు. ఇలా రా అని చెప్పి కాంచన అరుస్తూ ఉంటుంది. ఏంటి మాస్క్ మేడం మీరే పిలిచేది, ఏంటి ఈ టైంలో వచ్చారు అని చెప్పి చంద్రశేఖర్ అడుగుతూ ఉంటారు. అవును నేనే పిలుస్తున్నా, ఏం చేస్తావు చూడడానికి వచ్చాను కాంచన మాటలకి నేనేమైనా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తానంటే ఆయన ఏముందో చూడడానికి అని చెప్పి చంద్రశేఖర్ అడుగుతూ ఉంటాడు. అంటే డ్యూటీ చేస్తున్నా నిద్రపోతున్నావా అని చెప్పి చూడడానికి వచ్చాను కాంచన కానీ నిద్ర నా కంటి మీద కొనుకు లేకుండా చేసింది పాపిష్టి పెళ్ళం, ఇదిగో నా కాళ్ళు చేతులు కూడా వంగిపోయినాయిగా అని చెప్పి చంద్రశేఖర్ మాటలకి ఓహో అందుకే అంత పొట్టుగా అయిపోయి అని చెప్పి కాంచన అంటాడు. ఒకసారి చంద్రశేఖర్ షాక్ అయ్యి ఏంటి మాస్క్ మేడం నా బాధ కష్టం ఎటకారంగా ఉందా అని చెప్పి అనగానే చంద్రశేఖర్ అనగానే నీ బాధ నాకు ఎటకారం లేదు ఏం లేదు కానీ పెళ్ళం కోసం రోడ్డు పడ్డామంట కదా అని చెప్పి కాంచన మాటలకి అవును మేడం, ఆంధ్ర, ఒరిస్సా, తమిళనాడులో మొత్తం వెతికి జల్లి పట్టి ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో అడుగు పెట్టా అని చెప్పి చంద్రశేఖర్ మాటలకి ఓ నీ బొందబడా ఇంత కసిగా వెతుకుతున్నావా అని చెప్పి తనలో తను అనుకొని అవును ఈ ఊర్లో ఎన్ని రోజులు క్యాంప్ పెట్టావు నువ్వు నీ భార్య వెతకడం కోసం చెప్పి కాంచన డౌట్గా అడుగుతూ ఉంటుంది. చేచిక్కింది అనుకో నేను ఎక్కడికి వెళ్ళని చెప్పి చంద్రశేఖర్ మాటలకి ఏ ప్రపంచ యుద్ధం ఆపేసావా ఏంటి అని చెప్పి కాంచన ఒకసారి షాక్ అయ్యి ఎదురుగానే ఉంది యాడికి పోయేదిలే అని చెప్పి చంద్రశేఖర్ మాటలకి ఒకసారి కాంచన షాక్ అవుతుంది, భయపడుతుంది, మా సరిగ్గా పెట్టుకుంటుంది ఏంటి బాబోయ్ అని చెప్పి అనుకుని ఇంకొకసారిగా అవును శేఖర్ ఏంటి అలాగంటున్నావు ఎదురుగా అంటున్నావు అని చెప్పి కాంచన భయపడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక్కడే ఎక్కడో ఉంది అని చెప్పి అలాగే మనం మార్కెట్లో కనపడి మలేరియా దోమలా చిటుకులో పోయింది. దొంగ ముచ్చుమొహంది. ఆ రోజు దాని అవతారం వ్యవహారం అంతా చూ నాకు తెలిసి ఎక్కడో ఏడో ఇంట్లో సెటిల్ అయిపోయి ఉంటుంది. ఆ రోజు కూరలు వచ్చింది కదా. చంద్రశేఖర్ అన్న మాటలకి ఓసిని తసదయ్య అందుకని కాకిలా ఇక్కడ వాలేవు అన్నట్టు కాంచన అంటుంది. ఇదిగో మాస్క్ మేడము అది నా చేతి చిక్కేదాకా నా ఊరు బస్సు నేను ఎక్కేదేలే అని చెప్పి చంద్రశేఖర్ అంటూ ఉంటారు. అవును అవును నీ భార్య గురించి ఎంత తప్పిస్తున్నావు కదా, కనపడితే ఏం చేస్తావు, నీ భార్యను ప్రేమగా చూసుకుంటావా కాంచన అనగానే ఏ అని చెప్పి గట్టిగా చంద్రశేఖర్ అడగగానే కాంచన భయపడుతుంటది. ఏంటి నేనే మీకు పిచ్చోళ్ళ కనపడుతున్నానా, ఇన్నాళ్ళు చూపించిన నరకం దానికి కూడా చూపించాలి కదా, ఒకవేళ బతుకుందనుకో అప్పుడు చూసుకుంటా ప్రేమగా అని చెప్పి చంద్రశేఖర్ మాటలు కాంచన భయపడిపోతూ ఉంటుంది. వద్దు అని చెప్పి కాంచన మాటలకి అదేంటి నా పిల్లల్ని ప్రేమగా చూసుకుంటే నీకేంటి కష్టం అని చెప్పి చంద్రశేఖర్ కానీ అంటే వద్దు అంటే విండా కూడా నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి కాంచన భయపడుతూ ఉంటుంది. ఇంత రాక్షసులు మాట్లాడుతున్నావు ఏంటని కాంచనగానే మన రాక్షసులు తయారంటే అదే కదా, మరి నేను ఇంతగా తయారైనంటే న్యాయంగా తన కోసం ఎదుగుతూనే ఉంటాను అని చెప్పి చంద్రశేఖర్ చాలా ఆవేశంగా మాట్లాడుతూ ఉంటాడు. కాంచన ఇంకా భయపడుతూ ఉంటుంది. ఇంకా కాంచన ఒకసారి భయపడి పారిపోతూ ఉంటుంది. ఇదేంటి మాయమైపోయింది, మార్కెట్లో పెళ్ళం కనపడింది కదా, తను కూడా నన్ను చూసి మాయమైనట్టు తిని కూడా మాయమైపోయింది ఏంటి, అయినా ఈవిడికి ఆవిడకి పోలికేంట్లే, అయినా నా ఆవిడ వేరే ఈవిడ మేడం చాలా మంచిది అని చెప్పి చంద్రశేఖర్ అనుకుంటూ ఉంటాడు. కానీ కాంచన భయపడిపోయి ఇంకా గదిలోకి వెళ్ళిపోతుంది. అమ్మో వీడికి మాత్రం చిక్కకూడదు, చికెన్ చచ్చిపోతానని చెప్పేసి కాంచన ఇంకొకసారి భయపడిపోయి ఇంకా అదే పని ఉంటుంది. కానీ అనన్య చాలా టెన్షన్ పడుతుంది. ఇంకా రూమ్లో అదే పని తిరుగుతూ ఉంటుంది. అసలు ఏమైంది తన భర్తకు అని చెప్పి రోజు కొంచెం ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన రోజు పెంట సరిపోయినట్టు నేనెందుకు వాడిని జాబ్లో రికమెండ్ చేస్తాను అని చెప్పి అనన్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎక్కడో ఏదో తేడా కొట్టింది, నేనే పూర్తిగా ఆవిడ స్థాయి తగ్గించని చెప్పేసి నేను చేస్తే పూర్తిగా రివర్స్ మళ్ళీ అది నాకు తగిలింది అని చెప్పి అన్ని తనలో తను అనుకుని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. చెడపక్కల చేరావు అని చెప్పి స్కూల్లో పాఠాలు నేర్చుకున్నావు కదా, అప్పుడే మారాలి, లేకపోతే నీ స్థాయి తగ్గించేస్తాను, నేను ఎదిగిపోతాను అని చెప్పేసి ఊరికే ఏదో మాట్లాడావు కదా, తగ్గిందా స్థానం, నా బలం తగ్గించావా పిల్ల పిచ్చగా నీ స్థానం నువ్వు నాతో ఆడతావా, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి, నువ్వు కానీ రెక్కలాడించావు అనుకో ఏ కూడా మిగలకుండా షాక్ కొట్టి పోతావు అని చెప్పి ఆనంద అనన్యగా వార్నింగ్ ఇస్తుంది. ఇంకా అనన్య కోపంతో చూస్తూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైందా, బుద్ధి తెచ్చుకో, అడ్డదారిలో వచ్చి ఇంటికోళ్ళు అయ్యావు కానీ ఎన్ని అడ్డమైన దారులు తొక్కినా సరే ఎన్ని పరుగులు తీసినా ఈ ఆనంద భైరవ స్థానాన్ని ఎప్పటికీ నువ్వు తగ్గించడం అని చెప్పి ఆనంద వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.
ఆ దారి నీకు ఎప్పటికీ దక్కదు. ఇదిగో ఇంటి కోడలని చెప్పేసి ఓ తెగ భుజాలు ఎగరేసుకొని కనీసం ఇంటి పెద్ద కోడలని గౌరవాన్ని నిలబెట్టుకో చాలు నువ్వు. ఆ తర్వాత ఆనంద భైరవి గురించి నువ్వు ఆలోచించదు కానీ ఆనంద చెప్పి చాలా కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా నన్ను ఇంకా చాలా ఆవేశపడుతుంది, కానీ మౌనంగా చూస్తూ ఉంటుంది. ఆనంద అబ్బాయి వాళ్ళు పొద్దున్న పదిన్నరకల్లా వచ్చేస్తానని చెప్పి అన్నావు కదా అని చెప్పి లారీ పెళ్లి సంబంధం వస్తున్న పెళ్ళిడు గురించి రాజేశ్వర అడుగుతూ ఉంటాడు. ఏర్పాట్లు చూసుకోవాలిగా అని చెప్పి రాజేశ్వర అంటూ ఉంటారు. అప్పుడే రోహిత్ విని, బాబాయ్ మీరేం టెన్షన్ పడకండి, ఏర్పాటు గురించి నేను చూసుకుంటా అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. అప్పుడే వింటూ రోహిత్కి వాళ్ళ చెల్లంటే ఎంత ఇష్టమో తెలియదా ఏంటి, అసలు ఏర్పాటు గురించి మనం ఏమీ ఆలోచించక్కర్లేదులే కోటేశ్వర అనగానే అప్పుడే వింటూ అంటే రోబో సినిమా లాగా చిట్టి చేసిన చిటికలో పనులు మా ఆయన చేస్తాడనమాట అని చెప్పి ఆయన నవ్వుకుంటూ వచ్చి చెప్తూ ఉంటుంది. అక్క రేపు పెళ్లి చూపులో ఎలాంటి లోటు లేకుండా చూసుకునే బాధ్యత అంతా నీదే. అలాగే పెళ్ళి అవుతున్నప్పుడు కూడా పెళ్లి కూతురు దగ్గర తల్లిదండ్రులు కూర్చోవాల్సిన బాధ్యత కూడా మీదే అక్క అని చెప్పి లీలావతి కోటేశ్వరతో ఆనంద చెప్తూ ఉంటుంది. ఆనంద ఏమన్నా చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అవునక్క, లారీని కన్నది నేనే, కానీ మీ గుండెల మీద ఆడిచ్చి దాన్ని పెంచిందంతా మీరే కదక్క. అంటే అక్క వాస్తవానికి లారీకి తల్లి నువ్వే కదక్క అని చెప్పి ఆనందం మాటలకి లీలావతి కోటేశ్వరం ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు ఇంకా లారీ రావడం చూసి అమ్మ లారీలో రా అని చెప్పి ఆనంద పిలుస్తుంది. ఇంకా లారీ చాలా భయపడుతూ వస్తూ ఉంటుంది. అమ్మ రేపు నేను చూసుకోవడానికి పెళ్లివారు వస్తుందని చెప్పి ఆనంద్ చెప్తూ ఉంటుంది. ఇంకా లారీ ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే ఇది కేవలం ఫార్మాలిటీ పెళ్లి చూపులే, ఆల్రెడీ సరోజిని రావుకి నువ్వంటే బాగా నచ్చావు, వాళ్ళ ఇంటికి వాళ్ళు చేసుకొని చెప్పి అనుకుంటున్నారని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. కానీ లారీ మొహం ఎలా సంతోషం ఉండదు. అదంతా అనన్య గమనిస్తూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడప్పుడు ఇంటికి కాల్ చేసుకొని చెప్పి చూస్తున్నారు. అమ్మ లారీ వెళ్ళి ప్రశాంతంగా నిద్రపో, ఇంకా ఉదయం లేగాలి కదా, మళ్ళీ రెడీ అవ్వాలిగా అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. కానీ లారీ భయపడుతూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది, కానీ ఏం మాట్లాడదు, మౌనంగా చూస్తూ ఉంటుంది. నువ్వు ప్రశాంతం పడుకుంటే పొద్దున్న లగ్గానే నీ ఫేస్లో గ్లో ఉంటుంది, సరేనా వెళ్ళు అని చెప్పి ఆనందంగానే సరే అని చెప్పి లారీ వెళ్తుంది. ఇంకా రూమ్లోకి వెళ్ళి టెన్షన్ పడుతూ ఉంటుంది. అదంతా అనన్య గమనిస్తూ ఉంటుంది. అప్పుడు లారీ ఫోన్ వస్తుంది. ఇంకా చూసి షాక్ అవుతుంది. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఏ నీకు already twenty four hours time ఇచ్చాను కదా, అయిపోయింది, ఏ నేను ఎంచుకున్నా చెప్పి మహేష్ మాటలకి ఒరే చెత్త కదవా ఎందుకు నన్ను హింసిస్తున్నావు చెప్పి లారీ కానీ, ఏ ఆ మాట్లాడాల్సింది నేను కదా, నువ్వు కదా, నా టైం ఒక నన్ను హింసిస్తున్నావు, సరే సరే నువ్వు తొందరగా బయలుదేరి అక్కడ రా, అప్పుడే అన్నీ చూసుకుందాం అని చెప్పి మహేష్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా లారీ భయపడుతుంది, షాక్లో ఉంటుంది. నా వల్ల కావట్లేదు అర్థం చేసుకో లారీ అని కానీ, సరే అయితే రేపు ఉదయం పదింటికి పెళ్లి చూపులు అంట కదా అని మహేష్ అనగానే లారీ షాక్ అవుతుంది. వాళ్ళకే డైరెక్ట్గా ఫోటోలు పంపిస్తా అని చెప్పి మహేష్ అన్న మాటలకి ఇంకా లారీ ఇంకా భయపడుతూ ఉంటుంది. వచ్చిన పెళ్ళికొడుకు ఫ్యామిలీకి నీ ఫోటో చూపిద్దు కానీ మహేష్ అనగానే, అరే ఏం వాగుతున్నారా, నా పెళ్లి చూపుల గురించి నీకు తెలుసు లారీ కానీ నా నెట్వర్క్ గురించి నీకు ఇంకా అర్థం కావట్లేదు. నువ్వు ఎక్కడున్నావు, ఏ క్షణం ఎక్కడుంటావో ఇదే కాదు నీ గురించి ప్రతి విషయం నాకు తెలుస్తుంది. ఇదిగో లారీ చూడు, ఇదిగో నేను మొబైల్కి లొకేషన్ పంపిస్తా, ఒక గంటలో రాపోయావే అనుకో నీ నెక్స్ట్ పరిస్థితి వేరే లెవెల్లో ఉంటుంది అని మహేష్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంకా లారీ భయపడుతూ ఉంటుంది. ఇంకా అలాగే వింటూ ఉండిపోతుంది.